హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా అమ్మగారింటి మోదుగుంట వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, మీకు మొక్కలు చూపిద్దాం అనుకుంటున్నాము. చూడండి చూడండి ఇది కలబందం అండి. కలబందంలో మూడు రకాల మొక్కలు ఉన్నాయంటండి. ఇదేమో ఒకటో రకం అండి, అదేమో రెండో రకం మొక్కలు అంటండి. ఇది మొత్తం మూడు పెట్టిందండి మా అమ్మగారు. చూడండి, ఇది మూడోది, మూడోది మూడు రకాలు కనిజిట్టు పోతాకి మూడు రకాలు పెంచుతారంటండి కలబందంలోను. ఇదో రకమైన మొక్క అండి. మరి ఇది ఏం మొక్క తెలియదు కానీ టబ్లో పెట్టాను అందండి. ఇది చూసారా, పెండలం మొక్క అండి. కింద ఉందండి పెండలం, పైన కప్ కింద కప్పెడితే పైకి వచ్చింది పెండలం మొక్క. చూడండి, కాకరపోదండి ఇది, కానీ తీగ ఎండిపోయింది. కాయలు మాత్రం అక్కడక్కడ ఒక కాయ ఉందండి. నందివర్ధనం మొక్క అంటే అండి, చూసారా తెల్ల పువ్వులు కాస్తుంది, బాగుంది. దేవుడికి పెట్టుకునే మొక్క అంటండి, పువ్వులు అంటండి ఇవి. చూడండి, ఇక్కడే పెట్టిందండి మూడు రకాలు. జామ చెట్టు, సీతాఫలం చెట్టు, రాంబాణం చెట్టు, మూడు రకాల చెట్లు ఉన్నాయండి. నిమ్మ చెట్టు కూడా ఉందండి. నాలుగు నాలుగు మొక్కలండి ఇక్కడ పెద్ద పెద్ద పైకి ఇంకా మొదలు ఉన్నాయి, పైకి చూపించాలి. చూడండి
దానమ్మక.
చూడండి పైకి ఎలా ఉందో మొక్కలు. చూసారా, ఎక్కడికో చిటారు కొమ్మకి వెళ్ళిపోయినాయండి ఇవి. జాంకాయలు అయితే బాగా కాస్తాయండి, పైన ఉన్న కాయలు. వీడియో తీస్తే కుదురుతలేదు, డాబా ఎక్కాలండి. నిమ్మ చెట్టు కూడా ఉందండి, నిమ్మకాయలు కాస్తాయి. ఇది చూసారా, పచ్చిమిరప పచ్చిమిరపకాయ మొక్క అండి ఇది. పచ్చిమిరపకాయలు కాస్తాయి ఇక్కడ. రెండు మొక్కలు పెట్టినట్టుందండి మా అమ్మగారు. చూడండి, ఇగో టబ్లో పెట్టిందండి, టబ్లో పెట్టారు. చూసారా, మందారం మొక్క అండి. మందార పూలు కాస్తాయి, ఎర్ర మందారం అనుకుంటండి. ఈ తెల్ల జిల్లేడు మొక్క అంటండి. చూసారండి, శివుడికి పెట్టే మొక్కలు అంటే ఇవి కూడా శివుడికి పెడతారంటండి పువ్వులు. ఇవి సంపంగి పువ్వుల్లా కాస్తాయి అంట, శివుడికి పెడతారంటండి పువ్వులు. చూడండి, దేవుడికి ఎంతో ఇష్టం అంటండి ఇవి. సరే ఫ్రెండ్స్, చూసారా పువ్వులు కట్ట ఎలా ఉన్నాయో. మా మోదుగుంట అండి ఊరు. రా నిన్న వచ్చామండి మా అమ్మగారింటికి. చూడండి, క్రిస్మస్ పండగకి వచ్చామండి. పుదీనా చూసారండి, ఇవి పచ్చడి గట్ట చేసుకుంటాకి పలవాల్లోనూ చేపల కూరలు గట్ట వేసుకుంటా పుదీనా అండి, మాంసం కూరలు వేసుకుంటారు. చూసారా పుదీనా అన్నీ కాపుతుందండి. మా అమ్మగారు ఇంటికాడ ఉండి ఇదే పని అండి. ఇంకా వంగ మొక్క అండి, వంకాయలు కాస్తాయి కానీ ఎండిపోయింది, కాడే ఉందండి ఇక్కడ. మల్లె పువ్వులు అండి ఇవి. చూసారా, కాగడ మల్లెలని కాస్తాయి, నైట్ టైం మొగ్గలు పూస్తాయండి. అదే నైట్ పూసి పగలు వస్తాయి. చూడండి, బొబ్బా చెట్టు చూసారండి, రెండు మొక్కలు ఉన్నాయి బొబ్బాసకాయలు. చూసారా బొబ్బాసకాయలు అండి, ఇది రెండు చెట్లు.
అల్లంటూ బొబ్బాసకాయలు ఇంకా అన్ని రకాల మొక్కలు ఉంటాయండి. ఈ తోటకూర అండి ఎండిపోయింది, నిన్నే కోసేసిందంటండి తోటకూర. తోటకూర ఉందండి, కాయలు ఇంకా ముదిరిపోయింది అది. మామిడి చెట్టు అండి ఇది, మామిడికాయలు కాస్తాయి. కరివేపాకు చెట్టు చూసారండి. గుమ్మడి పాదు అండి ఇది. గుమ్మడికాయ చూపిస్తాను మీకు చూడండి. గుమ్మడికాయ పాదు చూసారా, పువ్వులు ఎంత అందంగా ఉన్నాయండి. చూడండి గుమ్మడికాయ కాసింది ఇక్కడ, అదిగోండి కనపడదు సరిగ్గా, ఆకుల్లో కప్పడిపోయిందండి చూడండి ఫ్రెండ్స్. గుమ్మడి పా గుమ్మడి పాదు అండి, పువ్వులు చక్కగా పెద్ద పాదండి ఇవి. నిన్న కాయలు కోస్తారంటండి. ఇదిగో కాయ ఉందండి, ఇంకోటి ఎక్కడో కాయ ఉంది, ఇంకోటి చూడండి చూపిస్తాను. చిన్న కాయలాగా ఉందండి ఇది, అదిగోండి చూడండి.
Mal Barcelona.
చూడండి గుమ్మడికాయలు ఇవి పాదు. కరివేపాకు అండి ఇది. ఈ పక్కన వేసిన చెట్టు అండి మళ్ళీని ఇంటి పక్కన మా ఇంటి పక్కన ఉన్నాయండి సీతాఫల చెట్టు, కరివేపాకు చెట్టు ఉందండి ఇక్కడ. చూసారా సీతాఫలకాయలు చూసారా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసుకోండి. కాకరపాదు అండి ఇది, చిన్న కాయ పిండి ఉంది ఇక్కడ. అదా పక్కన ఇంకోటి అండి, ఇది ఇంకొక పక్కన వేసిందండి ఇది, చిన్న పాదు వచ్చింది. ఇక్కడ దానమ్మ మొక్క ఉందండి, కానీ కాయలు లేవు, కానీ దానమ్మ మొక్క కూడా బతుకుతుంది, కాయలు కాతది లేదు, వైను లేదు. చూడండి దానిమ్మకాయ పాదు కూడా మొక్క కూడాను చూసారండి. ఇదిగో పా కూర చూసారండి, ఇప్పుడిప్పుడే వస్తుందండి. జాయిగా నాలుగు గింజలు వేసిందంటండి మా అమ్మగారు. సరే అండి.